There was an elderly woman some time back.
కొంతకాలం క్రితం ఒక పెద్ద ఆవిడ ఉండేవారు.
Her son was killed,
ఆమె కుమారుడు చంపబడ్డాడు.
and so, uh, somebody killed him.
అతని కుమారుణ్ణి ఎవరో చంపేశారు.
She was praying,
కానీ ఆమె ప్రార్థిస్తుంది,
Lord, show me who killed my son.
దేవా ఎవరు నా కుమారుణ్ణి చంపారు, నాకు చూపించండి అని.
He was down with stress and grief and tears.
ఆమె ఎంతగానో దుఃఖం చేత, రోదన చేత ఎంతగానో నింపబడి ఉన్నది.
And God one day in her dream showed heaven,
దేవుడు ఒక దినాన ఆమెకు కలలో పరలోక రాజ్యాన్ని చూపించారు.
and she saw a big house.
ఆమె అక్కడ ఒక పెద్ద ఇంటిని చూసింది.
And she entered into that house.
ఆమె ఆ ఇంట్లోకి ప్రవేశించింది.
It was so beautiful,
ఆ ఇల్లు ఎంతో అందంగా ఉంది.
many rooms.
ఎన్నో గదులున్నాయి.
And she asked the Lord, Lord, whose house is this?
అప్పుడు ఆమె అప్పుడు ఆమె దేవుణ్ణి అడిగింది, దేవా ఎవరిది ఈ గృహము అని.
This house belongs to the one who killed your son.
ఈ గృహము నీ కుమారుణ్ణి చంపిన వ్యక్తిది అని చూపించాడు దేవుడు.
She was shocked.
ఆమె ఎంతో ఆశ్చర్యపోయింది.
The next day morning,
ఆ తర్వాత దినము ఉదయాన్నే
one young boy came to her house.
ఒక యవనస్తుడు ఆమె ఇంటికి వచ్చాడు.
She went in straightly and stood before her.
అతడు నేరుగా వెళ్ళి ఆమె ముందర నించున్నాడు.
And with tears, he told her,
కన్నీటితో ఆ యవనస్తుడు ఆమెతో చెప్తున్నాడు,
I am the one who killed your son.
మీ కుమారుణ్ణి చంపిన వ్యక్తిని నేనే అని, దయచేసి నన్ను క్షమించండి అని.
Please forgive me. I want to receive any punishment.
నేను ఎలాంటి శిక్షనైనా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను.
I am ready to receive whatever punishment you give me.
మీరు ఎలాంటి శిక్షను నా కొరకు ఇచ్చినా కానీ నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానండి అని చెప్పారు.
I am in your hands.
నేను ఇదిగోండి మీ చేతుల్లో ఉన్నాను, మీరు ఏదైనా చేయవచ్చు అని.
You, you can kill me,
మీరు నన్ను చంపడానికైనా పర్వాలేదు, లేదా నన్ను జైలుకి పంపినా పర్వాలేదండి అని.
or you can send me to jail. You can even send me to gallows.
నన్ను ఉరి స్తంభం ఎక్కించడానికి మీరు ఇష్టపడ్డా పర్వాలేదు అని చెప్పాడు.
That woman Did not know what to do.
ఆమె ఏం చేయాలో అర్థం కావడం లేదు ఆమెకు.
And she put her mind to the spirit.
ఆమె దేవుని ఆత్మ సహాయం కొరకు ఆమె కనిపెడుతుంది.
There is flesh and spirit. She immediately switched on to the spirit.
ఆమె వెంటనే ఆత్మానుసారంగా ఆలోచించడానికి ఆమె ఆశపడుతుంది.
And she also shed tears.
ఆమె కూడా కన్నీరు కార్చడం ప్రారంభించింది.
And she said, "Come in, come in.
ఆమె అతనితో అనింది, రండి లోపలికి రా అనేసి, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను అని.
I, I forgive you. I lost my son,
నేను నా కుమారుణ్ణి కోల్పోయాను,
but hereafter you will be my son.
కానీ ఇప్పటి నుండి మీరే నా కుమారుడు,
You are my beloved son.
నీవే నా ప్రియమైన కుమారుడవు అని.
Forget everything that you have killed my son."
నా కుమారుణ్ణి చంపిన సంగతి అంతా కూడా మీరు మర్చిపోండి అని.
So that is the love of God.
అది దేవుని ప్రేమ.
She said, "You can wear my son's dress.
ఆమె నీవు నా కుమారుడి వస్త్రాలు కూడా నువ్వు ధరించవచ్చు అని చెప్తుంది.
You can sit with me on the dining table.
నా యొక్క భోజనపు బల్ల దగ్గర నీవు నాతోనే కూర్చోవాలి,
You will be my son."
నీవే నా కుమారుడవు.
That's what the love of God is.
అది దేవుని ప్రేమ అంటే.
Let's turn to Romans thirteenth chapter
రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం చూద్దాము,
and tenth verse.
పదవ వచనము.
Love is the fulfillment of the law.
ప్రేమ పొరుగువానికి కీడు చెయ్యదు గనుక ప్రేమ కలిగి యుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
The love is the fulfillment of the law.
ప్రేమ కలిగియుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే.
Many people, they can't fulfill the law.
చాలామంది ధర్మశాస్త్రమును నెరవేర్చరు.
But if you have love of God in you,
మీలో దేవుని ప్రేమ ఉంటే
that is fulfilling the law.
అదే ధర్మశాస్త్రమును నెరవేర్చుట.
What the, does the word of God say?
దేవుని వాక్యము ఏం చెప్తుంది?
Love God with all your heart,
నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించాలి అని, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ మనసుతో,
with all your strength, with all your mind, with all your wisdom.
నీ యొక్క పూర్ణ జ్ఞానముతో ప్రేమించాలి అని.
That is the first commandment.
అది మొట్టమొదటి ఆజ్ఞ.
The second commandment, love your neighbor as yourself.
రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అని.